హాయ్ హలో గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ. అండ్ మీతో ఇవాళ నేను ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటిదంటే, ఇవాళ వర్షం ఎక్కువ పడడం కారణంగా కాలేజీకి పిల్లలు ఎవరు రాలేరు కాబట్టి బస్సు రిటర్న్ తీసుకొచ్చిన. రిటర్న్ తీసుకొచ్చే టైంలో ఆ సమయంలో అక్కడ డిపో దగ్గర యూటర్న్ తీసుకోవాలి. యూటర్న్ తీసుకోవాలంటే అక్కడ స్పేస్ తక్కువ ఉంది కాబట్టి డిపో లోపలికి పోయి మళ్ళీ రివర్స్ వచ్చి మనం టర్న్ తీసుకోవాలి. అట్లాంటి సిచ్యువేషన్లో నేను రివర్స్ తీసుకుంటున్నా. డిపో లోపలికి పోయి ఇట్లా రివర్స్ తీసుకుంటున్నా. రివర్స్ తీసుకునే టైంలో ఇప్పుడు రివర్స్ వస్తుందని తెలిసేనే పెద్ద వెహికల్, నేను ముందు నుంచే చెప్తున్నా హైట్ ఇంత ఉంటుంది కాబట్టి వెనక ఎవరు ఉంటారన్నా తెలియదని ముందు నుంచే చెప్తున్నా. ఇటు రిటర్న్ తీసుకుంటానే ఉన్నా, ఈ పక్క నుంచి బైకులు, ఆ పక్క నుంచి బైకులు, వెనకకెళ్ళే బండి వెనకకెళ్ళే పోడు, బైకులు ఆటోలు ఏ పడితే వెనకకెళ్ళే. ఇప్పుడు రిటర్న్ తీసుకుంటున్నాను అందరికి, రివర్స్ తీసుకుంటున్నాను అందరికీ తెలిసే, చూస్తూనే ఉన్నారు. నేను హారన్ కొడుతున్నా, రివర్స్ గేర్ మెల్లమెల్ల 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 బండి వెనకకు మూవ్ చేస్తూ ఉన్నా. మూవ్ చేస్తూనే ఉన్నా వెనక నుంచి ఒకళ్ళు పోతారు, ముందుకెళ్ళి ఒకళ్ళు పోతారు. ఏంది ఇది నాకు అర్థం కాదు. నేను అట్లే ఉండాలి, రివర్స్ తీసుకో కాగాలి అట్నే, నువ్వు పోయినంతసేపు నేను అట్నే ఉండాలా? నేను నా పెద్ద వెహికల్ వెళ్ళిపోతే నీకు రోడ్ అంతా ఫ్రీ అవుతుంది కదా. కాబట్టి మిత్రులు, బైక్ రైడర్స్ కానీ ఆటో డ్రైవర్స్ కానీ ప్రతి ఒక్కరు గమనించాల్సింది ఏంటంటే, ప్రతి వెహికల్ డ్రైవర్ ఎవరైనా డ్రైవర్ ఏంటంటే ఎక్కడైనా ఒక వెహికల్ పెద్ద వెహికల్ ఆగి రివర్స్ తీసుకుంటున్న సమయం లోపల ట్రాఫిక్ మొత్తం నిల్ నిలిపివేయబడాలి, అటు ఇటు ఆగిపోవాలి. ఆగిపోవడం వల్ల ఏమవుతుందంటే ఆ పెద్ద వెహికల్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే రోడ్డు మొత్తం ఫ్రీ అయిపోతుంది మనకు, అప్పుడు మనం వెళ్ళిపోవచ్చు. అట్లా కాకుండా మనం ఆ పెద్ద వెహికల్ని ఆపి సందు దొరికింది కదా అని చెప్పి సందులోకి వెళ్ళి బైక్ పోవడం, సందు దొరికింది అని చెప్పి ఆ సందులోకి వెళ్ళి ఆటో పోవడం అయితే ఆ పెద్ద వెహికల్ ఆడనే ఉంటుంది. ఎందుకంటే రివర్స్ తీసుకోనికి ఉండదు. ఎందుకంటే నువ్వు వెనక రివర్స్ నువ్వు వెనకనే ఉన్నాక ఆ రివర్స్ ఏడొస్తుంది, బండి బండి ఆగిపోవడమే. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, ఆ వెహికల్ అట్నే అవుతుంది. అట్లా ఆగిన కొద్దీ ట్రాఫిక్ ఎక్కువ పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి మిత్రులు దయచేసి ఇది గమనించండి ప్రతి ఒక్కరు ప్లీజ్. ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను చెప్తున్నా, ఇది గమనించండి. ప్రతి డ్రైవర్లు, అది బైక్ రైడరే కావచ్చు, ఆటో డ్రైవరే కావచ్చు, ప్రతి ఎనీ వెహికల్ నడుపుతున్న ప్రతి డ్రైవర్ ఇది గమనించండి. ఒక వెహికల్ రివర్స్ తీసుకుంటున్నప్పుడు దాన్ని ఎలగొట్టేయాలి ఫస్ట్. చిన్న వెహికల్ అయితే పెద్ద ఎఫెక్ట్ ఏం పడదు, తొందరగా రివర్స్ తీసుకుని వెళ్ళిపోతుంది. పెద్ద వెహికల్ కాబట్టి మనం రివర్స్ తీసుకుంటాం మళ్ళీ, ఎందుకంటే వెనక మీరు వస్తా అంటే అది ఇంత ఎత్తు ఉంటుంది, చూడరు మీరు ఎంత ఎత్తున్నది, ఇంత ఎత్తున్నది, ఆ కిందికి ఎంత ఎంత ఉంటుంది, అంత కిందికి ఉంటుంది. అర్థమవుతుందా మాకు? అక్కడ ఏమన్నా కనబడతారా? మళ్ళీ ఎగ్దమ్ దగ్గర నుంచే పోతారు, దాని వెనకకి వెళ్ళి బ్యానెట్కి తాకేటట్టే, బంపర్కు తాకేటట్టే పోతారు. ఇది కరెక్ట్ కాదు. ఇట్లా చెప్పినా ఎవరు మారరు, నాకు తెలుసు ఆ విషయము. కానీ ఎంతో కొంత అవేర్నెస్ ప్రోగ్రామ్ కొంచెమన్నా మన వీడియో విని ఎవరైనా కొద్ది గొప్ప మారే అవకాశం ఉంటుందేమో అనేటువంటి ఒక కాన్సెప్ట్తో మాట్లాడే తప్ప ఎవ్వరు కూడా మారరు అని నాకు తెలుసు. కాబట్టి ఏదో చెప్పే ప్రయత్నం చేస్తున్నాం మనం. Thank you మిత్రులారా, అందరికీ all of you, thank you.